పుస్తకం మనతో మాట్లాడితే ఎలా ఉంటుందో వ్యాసం మేము చదివి వినిపిస్తాము. అందరూ శ్రద్ధగా వినండి. నేను పుస్తకం. మీ చేతుల్లో తడిమి తడిమి తేలికగా తిప్పబడే పుటల కలయిక నేను. ఒకసారి మీరు నన్ను చదవడం ప్రారంభిస్తే నాలోని ప్రతి అక్షరం కదిలి మీతో మాట్లాడుతుంది. అప్పుడు నేను పుస్తకం కాదు, ప్రపంచంగా మారుతాను. నా జీవితం ముద్రణ యంత్రంలో మొదలైంది, కానీ అసలు ప్రయాణం మాత్రం పాఠశాలలోని పుస్తకాలలో మీతో ఒక చిన్నారి చేతుల్లోనే మొదలవుతుంది. నేను మాట్లాడేది పలుకులతో కాదు, భావాలతో. నా మాటలు వినిపించవు, అనిపిస్తాయి.
నా అంతరంగాన్ని ఒకసారి చదవగలిగితే మీరు నవ్వుతారు, భావుకతలకు లోనవుతారు, కొన్నిసార్లు కన్నీళ్ళు కూడా వస్తాయి. ఎందుకంటే నేను ఒకే రకంగా ఉండను. ఒక్కో పుస్తకం ఒక్కో జీవితం, ఒక్కో పేజీ ఒక్కో అనుభవం. నేను కథా పుస్తకం అయితే నేను మీకు కథ చెప్తాను. ఓ రోజు ఓ ఊరిలో ఓ చిన్న బాలుడు ఉండేవాడు అని. అప్పుడు మీరు ఆ బాలుడితో కలిసి పర్వతాలు ఎక్కుతారు, వానలలో తిరుగుతారు, జాలీగా నవ్వుతారు. అలాగే నా కథలో మీరు ఒక పాత్ర అవుతారు. ఇది నాకు గర్వకారణం.
మీరు ఒంటరిగా ఉండే సమయంలో నేను మీతో ఉంటాను. మీరు నన్ను మాట్లాడించకపోయినా నేను మౌనంగా మీ చెంత ఉండి ఓదార్పు ఇస్తాను. మీరు బాధలో ఉన్నప్పుడు ఒక్కో పేజీ తిప్పితే మీకు ధైర్యాన్ని ఇస్తాను. అదే నా సౌమ్యత. నేను ఒక పుస్తకమైనా నాకు కలలు ఉంటాయి. నా కల ఏమిటంటే ప్రతి చిన్నారి చేతుల్లో నేను ఉండాలి. నా అక్షరాలు పఠించే ప్రతి హృదయంలో కొత్త ఆశలు నింపాలని ఆశ. ఎందుకంటే నాకు తెలుసు, నా మాటలతో జీవితాలు మారగలవు.
అంతా మొదటి పేజీ చూసి నిర్ధారించవద్దు. కొన్నిసార్లు నా ముఖ చిత్రం బోరుగా అనిపించవచ్చు, కానీ నాలోనికి వస్తే అక్షరాల మహాసముద్రం కనిపిస్తుంది. మీరు నన్ను పూర్తిగా చదివినప్పుడు మాత్రమే నేను నా నిజమైన రూపాన్ని చూపుతాను. నన్ను పక్కన పెట్టే ముందు ఒక్కసారి చివరి పేజీ వరకు చూడండి. ఎందుకంటే చివర ఉండే మాటలే మీ జీవితాన్ని మలిచే పదంగా మార్చొచ్చు. ఒక పుస్తకాన్ని చించేసినప్పుడు, నాపై ధూళి పేరిపోయినప్పుడు నేను ఏడవలేను, కానీ నాలోని అక్షరాలన్నీ మూలుగుతుంటాయి. నన్ను ఎవరు తలకిందులుగా పారవేసినప్పుడు నేను బాధపడతాను, ఎందుకంటే నా గుండె మీ చేతుల్లో ఉంది. మీ చేతుల నలుపు కాకుండా మీ జ్ఞానపు వెలుగు నాలో నింపితే నేను దీపంలా వెలుగుతాను.
కాలం మారుతుంది. పుస్తకాల బదులుగా టాబ్లెట్స్, మొబైల్స్ వచ్చాయి. కానీ ఓ చిన్న విషయం గుర్తుంచుకోండి. నన్ను ఓసారి చదివితే బ్యాటరీ ఖర్చు అవ్వదు, కానీ జ్ఞానం కలుగుతుంది. ప్రముఖులు, పరిశోధకులు, నాయకులు, కవులు అందరికీ నేనే మూలం. వాళ్ళ జీవితాల్లో ఓ చిన్న పుస్తకం ఒక పెద్ద మార్పు తీసుకొచ్చింది.
చదవడం అంటే తప్పదు అన్నట్టు కాదు, అది ఆనందం కావాలి. పుస్తకం నీ చేతిలో ఉండగా అది నీ స్నేహితుడైనా, గురువైనా, గమ్యానికి ఎదురైనా కావచ్చు. నా ఒక మాట, నన్ను ప్రేమించు, నన్ను తరిమి తిప్పుతూ చదువు. నువ్వు నన్ను చదివినంత వరకు నేను నీకోసం బ్రతికే పుస్తకం. తర్వాత నువ్వే ఓ మంచి పుస్తకంలో మిగిలిపోతావు.
నువ్వు నన్ను ఎంత చదవగలవో అంత అభివృద్ధి చెందగలవు. నువ్వు నన్ను గౌరవిస్తే నిన్ను సమాజం గౌరవిస్తుంది. చదువు గెలుపు కోసం కాదు, జీవితం అర్థం చేసుకోవడానికే.
ఈ వ్యాసాన్ని మన లైబ్రరీలో నామినేషన్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
చేస్తాం లామినేషన్ ఇద్దామా హెచ్ఎం సార్ గారు?